హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామని. గగన్ని శరత్చంద్ర షూట్ చేయబోతూ ఉంటే ఇక శారద అయితే అడ్డుగా నిలబడుతుంది. దాంతో ఇక కృష్ణప్రసాద్ వచ్చి శారద ముందు నిలబడతాడు. ఇక అది చూసి మీరా అయితే ఎక్కడ శరత్చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేస్తాడేమో అని చెప్పేసి కృష్ణప్రసాద్ ముందుకొచ్చి నిలబడుతుంది. దాంతో ఇక శరత్చంద్ర కోపం వచ్చి అడ్డు తప్పుకో మీరా, లేదంటే నిన్ను కూడా షూట్ చేస్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర కోపంగా అరుస్తూ మీరాని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద మాట్లాడుతూ, ఏంటండి మీరు ప్రేమిస్తే చంపేస్తారా? ఆ మాటకొస్తే ముందు చంపేయాల్సింది మీ కూతురు నక్షత్రాన్ని, ఎందుకంటే నా కొడుకు గగన్ని ప్రేమిస్తుంది అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ కంగారు పడిపోతూ, లేదు బావా, ఈ శారద అబద్ధం చెప్తోంది, ముందు ఆ గగన్ గాన్ని షూట్ చేసి చంపేసే బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్రని రెచ్చగొడుతూ ఉంటే ఇక గగన్ అయితే ముందుకు వచ్చి, నేను ఇక్కడ ఎవరితోనూ గొడవ పడ్డానికి రాలేదు, నేను కేవలం మాట్లాడాలి అనుకుంటుంది భూమితో, నేను ఇక్కడి నుండి తీసుకువెళ్ళాలి అనుకుంటుంది నా భూమిని అని చెప్పేసి గగను అనగానే, భ్రమలో బాగానే బతుకుతున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, భ్రమలో బతుకుతుంది నేను కాదు శరత్చంద్ర, నువ్వే అని చెప్పేసి గగను అంటాడు. ఇక శరత్చంద్ర అయితే భూమి వైపు చూస్తూ, అమ్మ భూమి, ఎవరు భ్రమలో బ్రతుకుతున్నారో ఆ పిచ్చోడికి అర్థమయ్యేలా చెప్పమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ కూడా భూమి ఏం సమాధానం చెప్తుంది, అన్నయ్యను ప్రేమించట్లేదు అని చెప్తుందా అని చెప్పేసి ఆశగా చూస్తూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.